Tollywood senior hero megastar Chiranjeevi garu Bimbisara fame Vasishta కాంబినేషన్లో వస్తున్న సినిమా vishwambhara. భారీ బడ్జెట్తో సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతోంది ఈ సినిమా. రీసెంట్గానే షూటింగ్ స్టార్ట్ అవగా పెద్దగా బ్రేక్ లేకుండా షెడ్యూల్ను కంప్లీట్ చేస్తున్నారు. అందులో భాగంగా తాజాగా ఈ సినిమాలో ఒక సాంగ్ను చిత్రీకరించారు. ఈ సాంగ్కు నా సామిరంగ దర్శకుడు విజయ్ బన్నీ కొరియోగ్రఫీ చేశారు. ఈ సందర్భంగా నా కల నెరవేరింది, బ్యూటిఫుల్ సాంగ్ కోసం మెగాస్టార్కు కొరియోగ్రఫీ చేశానని తన ఆనందాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకున్నారు విజయ్ బన్నీ. ఇకపోతే ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తుండగా యువ హీరోయిన్లు ఇషా చావ్లా, సురభి చిరు చెల్లెలుగా నటిస్తున్నారు. ఆస్కర్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. యువి క్రియేషన్ నిర్మిస్తోంది. వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి పదిన ఈ సినిమా థియేటర్లకు రానుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాలో నటించడంపై తాజాగా హీరోయిన్ త్రిష గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి నూట యాభై ఆరవ సినిమాలో నాకు ఛాన్స్ రావడం సంతోషంగా భావిస్తున్నాను. ఆయన గ్రేట్ పర్సన్. నా కెరీర్లోని ఈ vishwambhara movie the best అవుతుంది అంటారట త్రిష గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఆచార్య తర్వాత గత ఏడాది సంక్రాంతికి వాల్తేరు వీరయ్యతో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్తో కంబ్యాక్ ఇచ్చారు. అయితే ఆ తర్వాత బోళాశంకర్ సినిమాతో నిరాశపరిచారు. మరి సంక్రాంతి సెంటిమెంట్ మరోసారి వర్కౌట్ అవుతుంది. vishwambharaతో చిరు మరో బ్లాక్ బస్టర్ను ఖాతాలో వేసుకుంటాడో లేదో చూడాల్సి ఉంది.